హలో ఫ్రెండ్స్, నమస్తే. ఆక్సిజన్ ట్యూబ్‌తో రవీందర్ అసలు ఏం జరిగిందో తెలుసా? కోలీవుడ్ ప్రముఖ నిర్మాత రవీందర్ చంద్రశేఖర్ అప్పుడప్పుడు సోషల్ మీడియాలో కనిపిస్తారు. గతేడాది నటి మహాలక్ష్మి శంకర్ను ఆయన పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. ఆ తర్వాత జరిగిన పరిణామాలతో తరచుగా వార్తల్లో నిలిచారు. పెళ్లి తర్వాత ఓ కేసులో అరెస్ట్ అయిన రవీందర్ ఇటీవల బెయిల్పై రిలీజ్ అయ్యారు. అయితే ప్రస్తుతం జైలు నుంచి విడుదలైన రవీందర్ యూట్యూబ్లో వీడియోలు చేస్తున్నారు. తమిళ బిగ్ బాస్ సీజన్పై రివ్యూలు ఇస్తూ అభిమానులు ఆకట్టుకుంటున్నారు. తాజాగా ఆయన యూట్యూబ్లో వీడియో చూస్తే అనారోగ్యంతో బాధపడుతున్నట్లు తెలుస్తుంది. తాజా వీడియోలో ఏకంగా ఆక్సిజన్ ట్యూబ్ పెట్టుకుని మరీ కనిపించారు. అంతేకాకుండా అనారోగ్యంతో బిగ్ బాస్ ఎపిసోడ్పై తన రివ్యూ ఇచ్చారు. ఇది చూసిన అభిమానులు ఆయనపై ప్రశంసలు కురిపిస్తున్నారు. అనారోగ్యంతో ఉన్నప్పటికీ మీ పట్టుదల సూపర్ సార్ అంటూ కామెంట్ చేశారు. మరి కొందరేమో మీ ముందు మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి సార్, బిగ్ బాస్ రివ్యూలు ఎప్పుడైనా ఇవ్వచ్చు అంటూ సలహాలు ఇస్తున్నారు. అయితే మొహానికి ఆక్సిజన్ మాస్క్ పెట్టుకోవడంపై ఆయన క్లారిటీ ఇచ్చారు. ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ వచ్చిందని తెలిపారు. శ్వాస తీసుకోవడం ఇబ్బందిగా ఉందని వెల్లడించారు. వారం రోజులు ఐసీయూలో చికిత్స తీసుకుంటున్నట్లు రవీందర్ పేర్కొన్నారు. ఈ విషయం తెలుసుకున్న కొందరు నెటిజన్స్ ఆరోగ్యం సహకరించినప్పుడు వీడియోలు చేయడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. కాగా లిబ్రా ప్రొడక్షన్స్ బ్యానర్ పైన పలు సినిమాలు నిర్మించిన రవీందర్ కోలీవుడ్లో మంచి గుర్తింపు పొందారు. ఆ తర్వాత బుల్లితెర నటి మహాలక్ష్మితో అతని వివాహం జరిగింది. దీంతో మీడియా అభిమానుల దృష్టిని వారు ఆకర్షించారు. హలో ఫ్రెండ్స్, నమస్తే. ఆక్సి